ఎరువుల కొరత పరిష్కారంలో కూటమి విఫలమైందని మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆరోపించారు. అధికారంలోకి వచ్చిన తరువాత రాష్ట్రంలో రైతులకు అన్యాయం జరుగుతుందని చెప్పారు. ఈ మేరకు వైసీపీ గుంటూరు జిల్లా నేతలు సోమవారం ఆందోళన చేపట్టారు. ఎరువుల కొరతతో ఇబ్బందులు పడుతున్న రైతుల్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ గ్రీవెన్స్ లో కలెక్టర్ నాగలక్ష్మికి వినతి పత్రం సమర్పించారు. అనంతరం అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు అధికారంలోకి వస్తే రాష్ట్రంలో రైతులు సుభిక్షంగా ఉండరని ఎద్దేవా చేశారు. రైతుల్ని ఆదుకునేంత వరకు వైసీపీ పోరాటం ఆగదన్నారు.
భారతదేశంలో 100 రకాల పంటలను పండించేటువంటి జిల్లా భారతదేశంలో 100 రకాల పంటలు పండించేటువంటి జిల్లా కృష్ణా, గుంటూరు. ఈ రెండు జిల్లాలు రైతులు గిట్టుబాటు ధర లేక బాధపడుతున్న సమయంలో, అప్పులు పాలై కుటుంబం రోడ్డు మీద పడే సమయంలో ఆ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి 20,000 రూపాయలు కూడా ఫస్ట్ ఇయర్ ఇవ్వలేదు. రెండో సంవత్సరం కూడా 3 విడతలు, అది కూడా మేము 13,500 13,500 ఇచ్చామని చెబుతున్నాడు. ఆయన ఇచ్చేటువంటి 20,000కి మళ్ళీ 3 గడువులు, ఒక సంవత్సరం ఎగవేత. వీటితో పాటు ఈరోజు పంట వేసుకొని ఆ పంట బాగా పెరుగుదలకు కావాల్సినటువంటి ఎరువుల కొరత గుంటూరులో ఉందని చెప్పి ఈరోజు కలెక్టర్ గారికి మా వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం పిలుపు మేరకు, మా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి రైతుల అభ్యర్థన మేరకు మేము ఈరోజు ఇక్కడికి వచ్చాం. రాంబాబు గారి నాయకత్వంలో మేము ఈరోజు కలెక్టర్ గారికి ఒక అభ్యర్థన ఇచ్చాం. అమ్మా, ఈ టైంలో కావాల్సినటువంటి డిమాండ్ ఏంటి, సప్లై ఏంటి అనేది నేను 2 రోజుల్లో ప్రత్యుత్తరాలతో చెప్తున్నాం. మాకైతే మటుకు గ్రామాల నుంచి అందుతున్న సమీకరణ ప్రకారం చాలా యూరియా కొరత ఉందనేటువంటి భావన అయితే మాకు రైతుల దగ్గర నుంచి వ్యక్తమవుతూ ఉంది. దాన్ని ఇన్ టైంలో సప్లై చేసి రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మళ్ళీ ఆ యొక్క యూరియాని కూడా ఏ రకమైనటువంటి సబ్సిడీ మీద, రేట్ల మీద ఇస్తారు, ఎలా ఇస్తారు, మండలానికి ఇస్తారా? మేము ఆర్బీకే ద్వారా ఒక రైతులకు భరోసా కేంద్రం ద్వారా అడగక ముందే స్టాకులు పెట్టినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈరోజు అడిగినా కూడా గుంటూరు గోడౌన్స్కి చేరుకోని ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం.
సో రెండింటికి చాలా వ్యత్యాసం.
సమస్యల మీద ఒక గ్రీవెన్స్ని ఇవ్వడము, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మేడం గారు కూడా స్పందించి త్వరగానే మీకు రిప్లై పంపిస్తామని చెప్పారు. అయితే మేము ఒకటే చెప్తున్నాము, దేశానికి వెన్నెముక రైతు, రైతే రాజు అని నమ్ముతున్నాం. అలాంటి రైతులను ఈరోజు ఈ ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యం చేస్తుందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలో రావడానికి వాళ్ళు చేసిన వాగ్దానం అన్నదాత సుఖీభవ, ఒకేసారి పెట్టుబడి, ఒకేసారి ఒకే ఏడాదిలో పెట్టుబడి సహాయంగా 20,000 ఇస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే తక్షణం మేము అమలు పరుస్తామని అధికారంలోకి వస్తే చెప్పారు. కానీ తర్వాత ఈరోజు వాళ్ళు చేసింది 40,000 ఇవ్వాలి. 40,000 ఇవ్వకుండా గత ఏడాదిది అలాగే ఈ ఏడాది కలిసి 20,000 20,000 మొత్తం 40,000 ఇవ్వాలి. అది ఇవ్వకుండా అన్నదాత సుఖీభవ అని రైతులకు మొన్న ఒక 5,000 వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మేము రైతుల పక్షాన గట్టిగా మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఈరోజు రైతులేందే మనం ఎవరం కూడా లేము. రైతులను ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయాలని మేము పూర్తిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే అదే ఎరువులు కొరత, పెట్టుబడి సహాయం అందించకపోవడం కాక ఎరువులు కూడా కొరత ఇవ్వడం అనేది నిజంగా వాళ్ళకు దారుణము రైతులకు. ఈరోజు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా రైతులు ఈరోజు ఎరువులు తీసుకోవడానికి క్యూ లైన్లో ఉండాల్సిన పరిస్థితి ఉంది. అలాంటివి లేకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకేలని రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చి విత్తనం నుంచి విక్రయం వరకు అన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి రైతులకు అందుబాటులో ఉండి ఆ రోజు రైతుల పక్షాన నిలబడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదే ఈరోజు
ఈరోజు రాష్ట్రంలో రైతుల యొక్క సమస్యలను పరిశీలించిన తర్వాత ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన ఎరువుల కొరత ఉండటం, దానితో పాటు ముఖ్యంగా యూరియా సరఫరా తక్కువ, డిమాండ్ ఎక్కువ, పంపిణీ విధానంలో ప్రభుత్వం ఫెయిల్ అయిన విధానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దృష్టికి వచ్చిన తర్వాత దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ గ్రీవెన్స్ డేని పురస్కరించుకొని ఆయా జిల్లాలలో అక్కడ ఉన్నటువంటి అధికారులకు, ముఖ్యంగా కలెక్టర్కి ఈ ఎరువుల సమస్య గురించి, ప్రత్యేకంగా యూరియా కొరత గురించి ఈరోజు విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గుంటూరు జిల్లా నాయకులు, కార్యకర్తలు కూడా ఈరోజు వచ్చి కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది. ఎప్పుడూ లేనంత దౌర్భాగ్యమైన పరిస్థితి వాళ్ళ రైతు ఎదుర్కొంటున్నాడు. సుపరిపాలన ఉందని ప్రజలందరూ హారతులు పడుతున్నారు అని తెలుగుదేశంలో అంటున్నారు. పాపం ఆయన మాట కాదు. ఎందుకు హారతులు పడుతున్నారు అబ్బాయి? ఏ నిరుద్యోగ భృతి 3000 ఇచ్చినందుకు హారతులు పడుతున్నారా? లేడీస్ అంతా ఫ్రీ బస్ ఎక్కి తిరుగుతున్నందుకు హారతులు పడుతున్నారా? లేకపోతే గ్యాస్ బండలు 3 3 ఇచ్చినందుకు హారతులు పడుతున్నారా?
6
లేకపోతే అదేలే 3 3 లేకపోతే ఆగండి, లేకపోతే అన్నదాత సుఖీభవ 20,000 మొదటి సంవత్సరం ఎగ్గొట్టినందుకు ఇస్తున్నారా?
2 సంవత్సరాలు అవుతుంది.
లేకపోతే ఆడబిడ్డ నిధి అని 15,000 చూసారు? ఒకసారి మీరు కొట్టి చూడండి. అక్కలారా చెల్లెళ్ళారా డైరెక్ట్గా మీ అకౌంట్లోకే 15,000 గుద్దండి సైకిల్ మీద అన్నారు, గుద్దారు. ఇప్పుడు గుద్దుతున్నాడు 15,000. ఏమయ్యా ఎందుకు హారతులు పడుతున్నారు? ఆంధ్రాని అమ్మమంటానికా? ఆంధ్ర అసలు 15,000 చొప్పున ప్రతి